Hi friends, welcome to Praveen study hub. Fundamental రైట్స్కి సంబంధించిన చిన్న షార్ట్ అండి. మనకు ఫండమెంటల్ రైట్స్ మనకు భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో పొందుపరిచారు, ఆర్టికల్ 12 నుంచి 35. అయితే ఈ ఫండమెంటల్ రైట్స్ను మనము అమెరికా రాజ్యాంగం నుండి మనము గ్రహించడం జరిగింది. అయితే ప్రారంభంలో మనకు 7 ప్రాథమిక హక్కులు ఉండేవి. అయితే 44వ రాజ్యాంగ సవరణ చట్టము 1978లో ఆస్తి హక్కు అనే ప్రాథమిక హక్కును తీసివేసి దాన్ని చట్టబద్ధమైన హక్కుగా చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆర్టికల్ 31 అండి. 31ను రద్దు చేసి తీసివేసి దాన్ని 300A, 300A అనే చట్టబద్ధమైన హక్కుగా ఇప్పుడు పిలవడం జరుగుతుంది. ఇదండి ఈరోజు మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు న్యూస్ పేపర్ రాని కారణంగా నేను ఈ చిన్న షార్ట్ని చేయడం జరిగింది. Okay, thank you for watching.